లార్డ్. ఈరోజు దేవుని వాగ్దానంగా మీకా గ్రంథము 7వ అధ్యాయము 11వ వచనాన్ని చూసుకుందాం. నీ గోడలు మరలా కట్టించు దినములు వచ్చుచున్నది, అప్పుడు నీ సరిహద్దు విశాలపరచబడును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ప్రజలు పాపము చేయడం ద్వారా శ్రమను అనుభవిస్తున్నారు, శిక్షను అనుభవిస్తున్నారు. మరి కుటుంబంలో ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. వారు తలపెట్టిన కార్యాలన్నీ విఫలమయ్యి ఎంతో బాధల్లో ఉన్నారు. మరి అలాంటి వారికి ఓదార్పునిచ్చే ఒక చక్కటి మాట దేవుని మాట, నీ గోడలు మరలా కట్టించు దినములు వచ్చుచున్నది. ఆమెన్. నిరీక్షణ గురించి దేవుడు మాట్లాడుతా ఉన్నాడు. నీ గోడలను తిరిగి నిన్ను నిర్మిస్తాను, ఎక్కడైతే పడిపోయావో అక్కడ నేను నిన్ను నిలబెడతాను, మళ్ళీ నిన్ను స్థిరపరుస్తాను, నీ కుటుంబాన్ని నిలబెడతాను, నీకు తిరిగి నేను శక్తిని ఇస్తాను. అనారోగ్య పాలైపోయినావేమో, తిరిగి నేను నీకు ఆరోగ్యాన్ని ఇస్తాను. అప్పుడు నీ సరిహద్దులు విశాలపరచబడును. కొంచెం అనారోగ్యం వచ్చిందనుకోండి, దానివల్ల ఆర్థిక ఇబ్బందులు కూడా వస్తాయి, దానివల్ల జీవితంలో అభివృద్ధి కూడా ఆగిపోతుంది. కానీ దేవుడు నీకు మంచి ఆరోగ్యంనిచ్చి మంచి స్థితిని కలగజేసి నిన్ను విస్తరింపజేస్తాడు. నీ వ్యాపారమును అభివృద్ధి పరుస్తాడు, నీ కుటుంబమును దీవిస్తాడు, ఉద్యోగంలో దేవుడు ఉన్నత స్థాయిలో ఉంచుతాడు. హల్లెలూయా. నీ గోడలను మళ్ళీ తిరిగి ఆయన కడతాడు. నీవు దేవుని వైపు తిరగాలి. ప్రభువా, ఈ శ్రమ ఎందుకు వచ్చిందో, ఈ కష్టం ఎందుకు వచ్చిందో, నేను చేసిన పాపమును క్షమించు, నన్ను నీ పవిత్ర రక్తం చేత కడుగు, నన్ను తిరిగి స్థిరపరచు, ముందుకు నడిపించు, ఆశీర్వదించు అని నీవు అడగగలిగినట్లయితే దేవుడు నిన్ను క్షమించి నీ పాపములన్నీ కడిగి నిన్ను స్థిరపరుస్తాడు, బలపరుస్తాడు, ముందుకు నడిపిస్తాడు. మన దేవుడు మనల్ని హెచ్చించే దేవుడుగా ఉన్నాడు, అభివృద్ధి పరిచే దేవుడుగా ఉన్నాడు, స్వస్థపరిచే దేవుడుగా ఉన్నాడు. ఆ ప్రభు వైపు నీవు తిరిగిన యెడల నీ పాపములు ఒప్పుకొని వాటిని విడిచిపెట్టి ప్రార్థనతో కన్నీటితో ప్రభువును వేడుకొని ఎడల దేవుడు నిన్ను స్థిరపరుస్తాడు, దేవుడు నిన్ను విస్తరింపజేస్తాడు. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యములు వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. మంచి ఆరోగ్యం ఇవ్వండి, మంచి ఐశ్వర్యం ఇవ్వండి, వారి గోడలను తిరిగి నిర్మించండి, వారిని విస్తరింపజేసి ఆశీర్వదించి దీవించమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. లార్డ్. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు కమెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా ఫోన్ నంబర్ 8801823777. ఈ నంబర్కి మీరు ఫోన్ చేయొచ్చు.